Welcome to Jai Pavan vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అండి. అంటే మనం రెగ్యులర్గా చేసుకునే చేపల పులుసు కన్నా ఇది డిఫరెంట్ వేలో ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఫేమస్ అయింది. మన ఆర్కే జబర్దస్త్లో ఆర్కే నెల్లూరులో చేపల పులుసు తయారు చేసి అమ్ముతున్నాడు కదా, అది చాలా ఫేమస్ అయిందండి. తను ఎలా తయారు చేస్తాడు ఏంటి అనేది అయితే ఈ లాగ్లో మనం తెలుసుకుందాము. దీనికోసం నేనైతే ఇక్కడ రెండున్నర కేజీల చేప అయితే తీసుకున్నానండి. దానికైతే ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆయిల్ పట్టించి ఉంచాను. అలాగే చింతపండు తీసుకున్నాను వంద గ్రాములు. దీనికోసం నేను ఉల్లిపాయ, అలాగే టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు అయితే రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకున్నాను. అలాగే దీనికోసం అయితే ఒక చిన్న మామిడికాయ కూడా తీసుకున్నానండి. నెల్లూరు చేపల పులుసుకి అయితే మంచి మామిడికాయ వేస్తే మంచిగా టేస్టీగా ఉంటుంది. ముందుగా పాన్ తీసుకొని అందులో ధనియాలు తీసుకు ధనియాలు రెండు టూ స్పూన్స్ తీసుకున్నాం కదా. అలాగే ధనియాలు, జీలకర్ర వన్ స్పూన్, ఆవాలు వన్ స్పూన్, అలాగే మెంతులు కూడా వన్ స్పూన్ తీసుకొని దోరగా వేయించుకున్నామండి. మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది పౌడరు మనం ఎప్పుడు చేపల పులుసు చేసుకున్న పౌడర్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవాలండి. ఇది దోరగా వేయించుకొని తీసి మిక్సీ పట్టించుకోవాలి ఈ పౌడర్ని. తర్వాత మనం దీనికోసం ఒక గే చేపల పులుసు పెట్టడానికైతే ఒక డబరా లాంటి గిన్నె తీసుకున్నానండి. దీనికోసం ముందు ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్, అందులో అర స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఈ చేపల పులుసు కల్లా ఆవాలు బాగా టేస్ట్గా ఉంటాయండి. ఆవాలు ఎక్కువ వాడతాం మనం. పౌడర్ చేసుకున్నాము, అలాగే ఇందులో ఆవాలు కూడా వేసుకున్నాం. తర్వాత మనం పొడవుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి దోరగా వేయించుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి రెండు కలిపి కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇది మనం పులుసు కాబట్టి మరీ మెత్తగా అయిపో అవసరం లేదు. కొంచెంసేపు వేయించుకున్న తర్వాత అంటే ఒక టూ మినిట్స్ వేయించుకోండి. తర్వాత పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. చేపల పులుసు కల్లా పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా ఉండి పచ్చిమిర్చి కూడా మనకి టేస్టీగా తగులుతుంది మనకి. తర్వాత ఇందులో కొంచెం సేపు మగ్గబెట్టినాక టమాటా ముక్కలు వేసుకున్నాం. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలండి.
టమాటాలు కూడా మగ్గిన తర్వాత మనం ఇందులో కళ్ళుప్పు వేసుకుంటామండి. రాళ్ళుప్పు సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం చెక్ చేసుకుంటాము. ముందైతే మనం ఉల్లిపాయ వేగడానికి కానీ కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాము. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా అర టీ స్పూను పసుపు, అలాగే మూడు చెంచాల కారం అయితే వేసుకుంటున్నామండి. అంటే చేపల పులుసులో కారం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. నేను ఇక్కడ పచ్చి కారం యూజ్ చేస్తున్నాను, అంటే మసాలా కారం కాదు, కారం ఘాటుగా ఉంటుంది. చేపల పులుసు కల్లా ఎక్కువ ఆయిలు అలాగే కారం కూడా బాగా ఉండాలండి. తగినంత ఉప్పు వేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇందులో ఏది తగ్గినా చేపల పులుసు టేస్ట్ అయితే పోతుంది. అలాగే మనం ఇందా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే పులుసు చేసి మెత్తగా పిసుక్కొని ఆ వాటర్ని అయితే ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసామండి. కొంచెం సేపు మరగనివ్వాలి. నేను ఇక్కడ కొంచెం ముక్కలు అయితే నేను ఇక్కడ ఫ్రై కూడా చేసుకుంటున్నానండి పక్కన. తర్వాత ఇందులో మనం కోసి పెట్టుకున్న చేప ముక్కలు, ఉప్పు కారం సాల్ట్ అది ఆల్రెడీ మనం కొంచెం కలుపుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ ఈ మరిగిన కొంచెం మురి మరిగిన పులుసులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం అలా మరిగిన తర్వాత మనం ఇందులో మామిడికాయ ముక్కలు, మెయిన్ ఈ నెల్లూరు చేపల పులుసు కల్లా మామిడికాయ ముక్కలు బాగుంటాయండి. అంటే తొక్క తీయకుండానే మామిడికాయ ముక్కలు కోసి వేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలు యాడ్ చేయడం వల్ల ఈ పులుసుకి చాలా టేస్ట్ వస్తుందండి. చేపల పులుసు చాలా బాగుంటుంది. మన రెగ్యులర్గా చేసుకునే పులుసు కంటే కూడా చాలా బాగుంటుంది. తింటే కనుక అస్సలు వదిలిపెట్టరు. ఇలా మామిడి ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మనం కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా ఉంచేసేయాలి. పులుసు మరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ మనం ఇందాక ధనియాలు అవన్నీ పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడి అయితే మనం వేసేసుకోవాలి. వేసేసుకొని ముక్క విరక్కుండా జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకొని అయితే గరిటెతో కాకుండా మనం అటు ఇటు తిప్పుకోవాలి. తర్వాత ఇందులో మనం స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కొంచెం ఇంగువ వేయాలండి. అంటే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేయట్లేదు కాబట్టి ఇంగువ టేస్ట్గా ఉంటుంది. ఇంగువ కూడా వేసుకున్నాక కాసేపు అట్లా పై పైన అట్లా సర్దేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కొంచెం మూత పెట్టి మరగనివ్వాలండి. మనకి ఇక్కడ చేపల ఫ్రై కూడా అయిపోయింది, మరిగిందండి. నూనె కూడా పైకి తేలిపోయింది. కొద్ది కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు వేడివేడిగా నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you.